అందరికీ వందనం. ఈనాడు ఆదివారం సండే మ్యాగజైన్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఆధారాలు: ఒకటి అడ్డం నక్షత్రం అంటే తారక, ఒకటి నిలువు పద్మాలు అంటే తామరలు, తొమ్మిది అడ్డం ఈ డాష్ కాంత్ తమిళంలో సూపర్ స్టార్ రజనీకాంత్, రెండు నిలువు మంజులం రమణీయం కమనీయం సరిపోతుంది. ఏడు అడ్డం మనోజ్ఞం రమ్యం అంటే మనోహరం, మనోహరం సరిపోతుంది. నెక్స్ట్ మూడు నిలువు సూర్యుడు అంటే రవి. ఆహా, ఇక్కడ మూడు అక్షరాలు రావాలి కాబట్టి సహరి. మూడు అడ్డం సమస్తం సర్వం సకలం. పదమూడు అడ్డం కుడి ఎడమైన దేహం అంటే కాయం, ఇక్కడ రివర్స్లో రాయాలి కాబట్టి ఎంక. పద్నాలుగు నిలువు కోరిక కాంక్ష కామితం, ఇక్కడ మనకు సరిపోయేది కామితం. పద్దెనిమిది అడ్డం ఈ కాయలను దంచితే కారం, మిరపకాయలను దంచితే కారం వస్తుంది. సో పదహైదు నిలువు మోసం టక్కరితనం కపటం. పదహైదు అడ్డం ఉత్పలమా అంటే కలువ, కలువ పూని ఉత్పలమా అంటారు. పది అడ్డం నియమం కట్టుబాటు నియతి. ఎనిమిది నిలువు మంగళవారం, మంగళవారంను జయవారం అని కూడా అంటారు. ఎనిమిది అడ్డం తండ్రి జనకుడు. ఐదు నిలువు అనుజ్ఞ అంటే ఆనతి. ఆరు నిలువు ఆపద కష్టం ఇడుము. ఆరు అడ్డం గృహం, గృహం అంటే ఇల్లు. పదకొండు అడ్డం వత్తు లేకున్నా నాసికే అంటే ముక్కు, ముక్కుకు ఒత్తు రాకూడదు, ముక్కు. నెక్స్ట్ పన్నెండు నిలువు కలువ భూమండలం కవల కువలయం, కువలయం అంటే కలువ పువ్వు వస్తుంది, భూమండలము వస్తుంది. పంతొమ్మిది అడ్డం వర్ణరంజిత స్వప్నం అంటే రంగుల కళ. ఇరవై నిలువు క్రూరముగాలు నివహించి నివసించే రాతిబిలం గుహ. పదహారు నిలువు గుడి ఆలయం. ఇరవై నాలుగు నిలువు బంతి, బంతిని మనం కందకం అని కూడా అనొచ్చు. ఇరవై ఎనిమిది అడ్డం డబ్బు ధనం. ముప్పై ఒకటి అడ్డం నరకం అంటే యమలోకం. ఇరవై ఏడు నిలువు కారం ఇముడ్చుకున్న అభిమానం మమత మమకారం. ముప్పై ఎనిమిది అడ్డం కాకినే ఇలాగనే ఇలాగనే వారు ఇలాగనే వారు, ఇంతకుముందు కాకిని ఇలాగనే వారు. ఏంటది ఇరవై ముప్పై ఒకటి అడ్డం కాకం, ముప్పై ఎనిమిది అడ్డం కాకం. నలభై అడ్డం డాష్ అంటే లక్ష, లకారం అంటే లక్ష. నలభై అడ్డం. నెక్స్ట్ ముప్పై ఏడు నిలువు శిరోవేష్టం తల చు తల చుట్టూ అంటే ముప్పై ఏడు నిలువు కదండి, తలపాగా. ఓకే. నలభై నాలుగు అడ్డం పుర్రే కపాలం. నలభై ఏడు అడ్డం నూనె తీసే రాట్నం గానుగ. ముప్పై ఆరు అడ్డం శలభం త్రిశంకువు. దానికి మిడత, మిడత మిడతని శలభం అని కూడా అంటారు. నెక్స్ట్ ఏ పదిహేడు నిలువు వ్యాసుడి తండ్రి. వ్యాసుడి తండ్రి పరాశరుడు, పరాశరుడు. ఓకేనా. నెక్స్ట్ ఇరవై ఒకటి అడ్డం ఇంద్రుని వాహనం ఏనుగుల రాజు ఐరావతం. ఇరవై ఆరు అడ్డం బాణం శరం. ముప్పై నిలువు కాముకి శృంగారి కామిని. ముప్పై మూడు అడ్డం ఈనాడులో మహిళల పేజీ ధరణి వసుంధర. ముప్పై నాలుగు నిలువు కొంచెం రవ్వంత సుంతం సరిపోతుంది, అంటే సుంతం అంటే కొంచెం అని అర్థం. ఇరవై తొమ్మిది నిలువు నొప్పి క్లేశం వ్యధ, బాధ కూడా రాయొచ్చు, వ్యధ. ముప్పై ఐదు నిలువు ఎరుపు అరుణిమ రక్తిమ, రక్తిమ అంటే రెడ్ కలర్. నలభై మూడు నిలువు తల్లులు అంటే మాతలు. నలభై తొమ్మిది అడ్డం అరణ్యవాసం తర్వాత అజ్ఞాతవాస కాలంలో భీముడి మారుపేరు వలలుడు. నలభై ఆరు నిలువు రెండు జంట జత. ముప్పై తొమ్మిది నిలువు శివుడు అంటే శంభుడు. నలభై రెండు అడ్డం ఏలిక రాజు పరిపాలకుడు ప్రభువు. నలభై రెండు నిలువు స్తుతి పొగడ్త ప్రణుతి. నలభై ఐదు అడ్డం వెయ్యి బాణాలను ఒకేసారి వేయగల రాక్షసుడు బాణుడు. నలభై ఎనిమిది అడ్డం అపవాదు వదంతి. అంతేనండి, ఈ పదవినోదం పూర్తయింది. ఇందులో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.